హలో అండి, welcome to my channel. నేను మీ దేవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారన్నది నాకైతే కామెంట్ చేయండి. ఈరోజైతే పులిహోర చేస్తున్నానండి. prasadam pulihora అంటారు కదా, ఆవపిండి కలిపి పులిహోర అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అయితే వాటికి ఏమేమి కావాలో ఒకసారి చూసేయండి. 5 పచ్చిమిర్చి, కరివేపాకు, 6 ఎండుమిర్చి, అలాగే 4 స్పూన్లు పల్లీలండి, చిన్న ముక్క అల్లం చిన్నగా తరుక్కోవాలి, 1 స్పూన్ మినపప్పు, 2 స్పూన్లు పచ్చెనపప్పు, 1 స్పూన్ ఆవాలు. అయితే ముందుగా ఆవాల్ని పౌడర్ చేసుకోవాలండి. ఒక 2 స్పూన్లు వేసుకొని పౌడర్ చేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలండి, వాటర్ వేయకుండా పౌడర్ చేయండి. చూస్తున్నారా, ఈ విధంగా పౌడర్ పట్టుకోవాలండి. ఇప్పుడు దీన్ని రైస్లోకి అయితే కలుపుకోవాలి. 1 కేజీ రైస్ అయితే తీసుకున్నానండి. కొంచెం పొడి పొడిగా చూసారా, ఈ విధంగా ఉండేటట్లు వార్చుకోవాలి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇది చేసి పెట్టండి, ఖచ్చితంగా మీరు ఫిదా అవ్వాల్సిందే. ఇప్పుడు మనం ముందుగా పౌడర్ చేసుకున్న ఆవపిండి అయితే కలుపుకోవాలి. దాంతోపాటు 1 స్పూన్ పసుపు అండి, అలాగే 2 స్పూన్స్ ఆయిల్. ఇదంతా బాగా కలిసేటట్లు బాగా కలుపుకోండి. పులిహోర చేసే ప్రాసెస్ ఒకలాగే ఉన్నా చేతితో కలిపితేనే ఆ టేస్ట్ అనేది అద్భుతంగా మారుతుందండి. ఇదంతా రైస్ అంతా బాగా ఆ పసుపు ఆవపిండి అదంతా రైస్ బాగా పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, అలానే చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. నాకైతే బిర్యానీ కన్నా పులిహోర అంటేనే చాలా ఇష్టం. రోజు పెట్టినా ఇష్టంగా తింటానండి. అంటే ఎప్పుడు చేసినా ఒకే విధంగా చేయను, కొంచెం ప్రాసెస్ అనేది మారుస్తూ ఉంటానండి.
పిల్లలకి మార్నింగ్ లంచ్ బాక్సులు కనుక్కోండి, ఆవపిండి అయితే వేయను. నార్మల్గా చింతపండు పులిహోర ఎలా చేస్తారో ఆ విధంగానే చేసేస్తాను. కొంచెం ఖాళీ టైంలో ఇవాళ ఖాళీ ఉందండి, సెలవండి ఇవాళ హాలిడేస్ పిల్లలకి, అందుకనేసి అడిగారు మమ్మీ ఈ పులిహోర చేయమని. దీని కాంబినేషన్గా పొటాటో కర్రీ చేస్తున్నానండి, మసాలా వేసి చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ప్లీజ్ ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే నేను ఇప్పుడు వీడియో పోస్ట్ చేసిన అందరికంటే ముందుగా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు బాగా కలిసింది. ఇప్పుడు పక్కన పెట్టేసుకోవాలి. పోపు అయితే వేసేసుకుందామండి. పోపు వేసుకోవడానికండి స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని, ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. 4 స్పూన్లు వేస్తున్నానండి, ఇదే సరిపోతుంది. మధ్యలో ఇంకేం యాడ్ చేయని అవసరం లేదు. నేను చూపించేది కేజీ రైస్ కండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో జీడిపప్పు కూడా వేసుకోవచ్చు పోపులతో పాటు. అయితే మా పిల్లలు ఇలా వేస్తే తినరండి, అందుకనేసి నేను స్కిప్ చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే టేస్ట్ కోసం వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు పల్లీలు అయితే వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఎందుకంటే పల్లీలు త్వరగా పైన అయితే తొందరగా వేగుతాయి, కానీ లోపలికంటూ ఈవెన్గా ఫ్రై అవ్వవు. తింటుంటే తగులుతుంటే బాగోదండి నోటికి, పచ్చిగా తగులితే టేస్ట్ అసలు బాగోదు. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోండి. నేను పల్లీలు అయితే తక్కువ వేసానండి, ఒక 50 గ్రామ్స్ అయితే వేసుకోవచ్చు. పల్లీలు మా పిల్లలు పక్కన పెడతారు, మా వారికి పెద్దగా ఇష్టం ఉండదు, అందుకని తక్కువ వేసుకున్నాను. మీరైతే ఎక్కువ వేసుకోండి. పల్లీలు ఫ్రై అయ్యండి. ఇప్పుడు మినపప్పు ఆవాలు వేస్తున్నాను, పచ్చెనగపప్పు మూడింటిని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అసలు మాడనివ్వకండి, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి.
చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే చెప్పనవసరం లేదు. ఒకసారి తిన్నారంటే మర్చిపోరు, మళ్ళీ మళ్ళీ అది చేసి పెట్టండి అని అడుగుతారండి, అంత బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. కొంచెం టైం తీసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు బిర్యానీ, దమ్ బిర్యానీ ఇవే కాదండి, కొంచెం ఇలాంటివి కూడా చేసి పెట్టండి. ఇప్పుడు పోపు అయితే వేగిందండి, ఎండుమిర్చి వేస్తున్నాను, అల్లం, కరివేపాకు అండి, ఒక స్పూన్ పసుపు అండి. ఆల్రెడీ రైస్లో మనం వేసాం కాబట్టి ఎక్కువ ఏం పట్టదు. ఫైనల్గా పచ్చిమిర్చి వేస్తున్నాను. ఈ పులిహోరలో ఎండుమిర్చి అంటే చాలా ఇష్టం అండి. అవి తగులుతుంటే మంచి టేస్ట్ ఉంటుంది. ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి చూద్దాం. నాకైతే చాలా ఇష్టం. ఇవి బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడైతే పక్కకు తీసేసుకోవాలి. కొంచెం తింటుంటే క్రిస్పీగా తగలాలనుకుంటే పక్కకు తీసేసుకోండి, లేదు అనుకుంటే ఇందులోనే పులుపు వేసుకుని మగ్గించుకోవచ్చు. నేనేం చేస్తానంటే ఆఫ్ తీసేసి ఆఫ్ ఉంచుతానండి. చూస్తారా, ఆఫ్ అయితే తీసేసా. ప్యాన్లో కొంచెం ఒక ఆఫ్ అయితే ఉంచానండి. ఇప్పుడు పులుపు అయితే వేసుకోవాలి. ఒక పెద్ద సైజు టమాటా అండి తీసుకుని ముందుగా నానబెట్టుకున్నాను. దీన్ని చిక్కగా తీసుకోవాలి, పేస్ట్ అన్నది తీసుకుని ఇదైతే ఆ పోపులో వేసుకోవాలండి. పులుపు అయితే తీసానండి, ఇప్పుడు వేసేస్తున్నాను.
ఇది ఎలా అంటే పేస్ట్ లాగా థిక్ అయిపోవాలండి. ఆయిల్ పైకి తేలి ఈ పేస్ట్ అనేది సెపరేట్ అవ్వాలి. ఆ విధంగా మరిగించుకోవాలి. పులుపు వేసుకుని మరుగుతున్నప్పుడు చిన్న బెల్లం ముక్క అయితే వేసుకోవాలండి. బెల్లం వేసుకుంటే మరింత టేస్ట్ ఉంటుంది. ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మరిగించుకోవాలి. పులుపు అనేది చిక్కగా పేస్ట్లా అవ్వాలండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్. పక్కకు తీసి పెట్టుకున్న పోపు అయితే రైస్లో వేసేస్తున్నానండి. పులుపు అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారా, ఈ విధంగా చిక్కబడాలి. ఆయిల్ సెపరేట్ అయ్యింది. ఇప్పుడు దింపేసుకుని రైస్లోకి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. చూస్తున్నారా, ఫైనల్గా అయితే పులిహోర రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. అసలు ఒక్కసారి తిన్నారంటే మర్చిపోరు, చాలా బాగుంటుంది. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ప్లీజ్ వీడియోకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి.